త్వరగా దున్నండిరా. విఆర్ఓ బంగారం లాంటి భూమిది.
అరే ఏంకన్నా, పటేల్ మీ పొలం దున్నేస్తున్నాడు.
పటేల్ మా పొలం దున్నటం ఏంట్రా?
పదయ్యా.
రవి పద.
ఏయ్ కానీ ఏంట్రా?
అయ్యా మా పొలంలో మీరు దున్నుతున్నారంటే?
అయ్యా పటేలయ్యా,
ఏయ్ నా పొలంలో నేను దున్నకుంటే వాడు దున్నుతాడారా?
ఇది అన్యాయం అయ్యా.
ఏయ్ ఏంద్రా అన్యాయము? పొలం అమ్మినావు కదా, కొనుక్కున్న పొలంలో దున్నుతుంటే అన్యాయం అంటారేంట్రా? ఏ విఆర్ఓ ఆ పేపర్ని చూడరా, మంచిగా చూసుకోండిరా.
పొలం అమ్మేవా నాన్న?
అమ్మలేదురా, తాకట్టు పెట్టా.
ఏయ్ తాకట్టు కాదురా, నువ్వమ్మావు నేను కొన్నాను.
నేను అమ్మలేదయ్యా.
వీడు నా దగ్గర రెండు లక్షలు తీసుకొని ఈ పొలం అమ్మాడు.
రెండు లక్షలా? ఎందుకు?
మీ వాడు చేసిన నిర్వాకం వల్ల చదువుకోరా అని కాలేజీకి పంపితే ఆడుతూ పాడుతూ ఎగ్జామ్ ఫెయిల్ అవుతాడని తెలిసి ఆ పేపర్ లీక్ చేశాడు వీడు.
ఏంటయ్యా ఇది?
పోలీస్ కేసు అవుతుందని తెలిసి వీడు నా దగ్గరకు వచ్చి రెండు లక్షలు తీసుకుపోయి వాడిని బయటికి విడిపించిండు. ఏం రా అంతేనా కదా?
ఇది అన్యాయం అయ్యా, నేను అమ్మలేదయ్యా, నేను అమ్మలేదయ్యా.
నాన్న నాన్న
అవి దొంగ కాగితాలయ్యా. నేను తాకట్టు పెట్టా, నేను తాకట్టు పెట్టా, ఇవి దొంగ
ఏం తమాషా చూస్తుండ్రా, పని చేసుకోపండి.
నాన్న లే నాన్న, నాన్న ఒక నిమిషం ఆగు
కాగితాలయ్యా. నన్ను నమ్మండి అయ్యా, నన్ను నమ్మండి అయ్యా.
ఏయ్ దొంగ పేపర్లారా
నాన్న, నాన్న
అవును అమ్మా పటేలా, నేను అమ్మలేదు, నేను అమ్మలేదే.
లుచ్చా నా కొడుక, పదండ్రా.
వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళు మోసం.
నాన్న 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 నాన్న. నాన్న చనిపోయిన తర్వాత మా భూమి కోసం వెళ్ళి పై అధికారులను కలిశాను. కానీ వాళ్ళు కూడా.
ఈ వార్త అన్ని పేపర్లో రావాలి. ఈ లెటర్ బాధితుడికి అందించండి. లాల్ సలాం.
లాల్ సలాం.
ఈ పీడిత భూస్వాముల నుండి విముక్తి కోసం విప్లవ పోరాటం చేయాలి. పేద ప్రజలను సమసమాజం వైపు నడిపించాలి. దళం నిన్ను ఆహ్వానిస్తుంది. రా, జనం కోసం పోరాటం చేద్దాం. లాల్ సలాం.
నాకు పట్టిన గతి ఇంకెవ్వరికీ పట్టకూడదని ఉద్యమంలోకి వచ్చాను. ఇన్ఫార్మర్గా చేరాను. దానికోసం ఎంతమందినైనా చంపుతాం, చేస్తాం. కానీ మేమనుకున్న సమసమాజం తీసుకొస్తాం. కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తాం.
సమసమాజమా అంటే?
రష్యాలో, చైనాలో, వియత్నాంలో మా కమ్యూనిస్టులు విప్లవం ద్వారా సాధించిన ఆదర్శ సమాజం. Lenin, Stalin, Mao, Che Guevara, Fidel Castro సృష్టించిన కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు లేని ఒక సామ్యవాద స్వర్గం. అదే మేం కలలుగనేది. దానికోసమే మేం పోరాడేది.
నాకు తెలిసి నాజీ పార్టీలో గోబెల్స్ తర్వాత అంత ప్రొపగాండా మీ కమ్యూనిస్టులు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ చేసుండరు. ఉక్కు మనిషి స్టాలిన్, మానవీయుడు మావో, ఎర్రజెండా వెలుగు ఇలాంటి కమ్యూనిస్టు పుస్తకాలు చదివితే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులు సాగించిన మారణ హోమాల గురించి నీకు తెలీదు రవి. స్టాలిన్ మొత్తం ఎంతమందిని చంపాడో తెలుసా? రెండు కోట్ల మందిని. మనుషుల్ని చంపడంలో హిట్లర్నే మించిపోయాడు. చాలా మందిని సైబీరియన్ లేబర్ క్యాంపులకు పంపి దారుణంగా హింసించి మరీ చంపేశాడు. రెండో ప్రపంచ యుద్ధంలో బెర్లిన్ని ఆక్రమించిన రష్యన్ సైనికులు ఎనిమిదేళ్ల నుండి ఎనభై ఏళ్ల వయసులో కంటికి కనపడిన ఏ స్త్రీని వదలకుండా సామూహిక మానభంగం చేశారు. అది కూడా మీ కమ్యూనిస్ట్ దేవుడు స్టాలిన్ హయాంలోనే జరిగింది. ఇక మీ మావోయిస్టుల భగవంతుడు China chairman Mao Zedong great leap forwarded cultural రెవల్యూషన్ల పేరుతో పద్నాలుగు నుంచి ఇరవై మిలియన్ల ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్న మహానుభావుడు. ఇది మీ కమ్యూనిస్ట్ దేవుళ్ళు రాసిన రక్త చరిత్ర. ఆ దేశాలలో పేపర్లు ఉండవు, టీవీలు ఉండవు, స్వతంత్రమే ఉండదు. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మన దేశం మీదకి దాడి చేసి భూభాగాన్ని ఆక్రమించినప్పుడు ఒక్కరు కూడా నోరు మెదపలేదు.
కమ్యూనిస్టుల మానసపుత్రులైన మీ నక్సలైట్లు ఏమైనా తక్కువ తిన్నారా? పశ్చిమ బెంగాల్లోని నక్సల్ బరి అనే గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో జోతేదార్ల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పుట్టిందే మీ ఉద్యమం. A for arms, B for Bengal, C for Charu Majumdar. Charu Majumdar చెప్పిన స్టేట్మెంట్ గుర్తుందా? వర్గశత్రువుని ఖతం చేసి వాడి నెత్తుట్లో చేతులు ముంచని వాడు విప్లవకారుడు ఎలా అవుతాడు? అక్కడ్నుంచి మొదలైంది మీ నక్సల్స్ హింసాకాండ. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటిదాకా ఒక లక్ష మందిని ఉద్యమం పేరుతో చంపేశారు. కెఎస్ వ్యాస్, పరదేశీ నాయుడు, ఉమేష్ చంద్ర, శ్రీపాదరావు, దుగ్గిరాల వెంకట్రావు, హయగ్రీవాచారి, బుడ్డా వెంగల్రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మీ చేతుల్లో చంపబడ్డారు. ఇంతమందిని చంపి ఏం సాధించారు మీరు? కంపెనీలు తెచ్చారా? ఉద్యోగాలిప్పించారా? ఇళ్లు కట్టారా? హాస్పిటల్స్ పెట్టారా? ఏం చేశారు మీరు? You did nothing. కడితే డెవలప్మెంట్, కూల్చితే విధ్వంసం. విధ్వంసం చేశారు కానీ డెవలప్మెంట్ ఏం చేశారు మీరు?
అంటే ఇన్నేళ్ల ఉద్యమంలో మేం మంచి చేయలేదా?
లేకేం, ఖచ్చితంగా చేశారు. తెలంగాణ సాయుధ పోరాటం, శ్రీకాకుళం సాయుధ పోరాటం వాళ్ల చలవే. భూస్వాములు తగ్గి కూలీ రేట్లు పెరిగాయి అంటే అది మీ చలవే. నంబూద్రిపాద్, జ్యోతిబసు, సోమ్నాథ్ చటర్జీ, పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి, చంద్ర రాజేశ్వరరావు, నల్లా నరసింహులు ఒక్కొక్కరు ఒక్కో లెజెండ్. కానీ వీళ్ళు ప్రజానాయకులు. తుపాకీ పట్టి అడవిల్లోకి వెళ్లలేదు. ఎలక్షన్స్లో గెలిచి ప్రజా సమస్యల్ని పరిష్కరించారు. కానీ మీరేంటి ఎలక్షన్స్ వద్దు అంటున్నారు? ఒక తుపాకీతో మనిషి ప్రాణాలు తీసే బదులు ఒక పెన్నుతో పది మంది ప్రాణాలు కాపాడొచ్చు. మీలాంటి వాళ్ళుండాల్సింది ఎర్ర జెండా నీడలో కాదు, దేశ జెండా నీడలో. చంపుకుంటూ పోతే ఒకరోజు మనకిష్టమైన వాళ్ళని కూడా చంపుకోవాల్సొస్తుంది రవి. నా మాట విను. ఇవన్నీ వదులుకుని నాతో రా. ఈ అడవి బయట నీకు గొప్ప ఫ్యూచర్ ఉంది. రా.
సంతకం పెట్టండి శిరీష. నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి.
రవి.
సంతకం పెట్టండి.